వంద కోట్ల భారతీయుల కల నెరవేరే సమయం వచ్చేసింది. దేశంలో వేల గుళ్ళు గోపురాలు ఉండగా ayodhya రామ మందిరం మీదే ఇంత చర్చ దేనికి? ఆది పురుషుడు ఆదర్శప్రాయుడు అయిన మన రాముడి జన్మస్థలం ayodhya. ఈ విశిష్టతతో పాటు రామ మందిరానికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఈనాటి సంబరాల వెనుక ఐదు వందల ఏళ్ల సంఘర్షణ ఉంది. రామ మందిరం కథలో కీలక ఘట్టాలను క్లుప్తంగా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. I'm Pavani, you are watching my channel Bharat Rising. వాడుపోతే వీడు, వీడిపోతే మరొకడు అన్నట్టుగా ప్రపంచంలోనే సంపన్న దేశంగా ఉన్న మన భారత్ మీద పర్షియన్స్, గ్రీకులు, మొఘలులు, బ్రిటిష్ వారు ఇలా ఎంతోమంది దండయాత్రలు చేసి మొత్తం దోచేసుకున్నారు. ఆ క్రమంలో ముప్పై ఆరు వేలకు పైగా గుళ్ళు గోపురాలను ధ్వంసం చేశారు. అలా ఆనవాలు లేకుండా కూల్చివేయబడ్డ గుళ్ళల్లో మళ్ళీ ప్రాణం పోసుకున్న మొట్టమొదటి గుడి ayodhya రామ మందిరం. భారత్లోనే కాదు, ఏషియా మొత్తంలో ఇది ఆరంభం మాత్రమే. ఈరోజు రాముడి ప్రతిష్టాపన వెనుక ఐదు వందల ఏళ్ల పోరాటం, ఎంతోమంది త్యాగం, పట్టుదల ఉన్నాయి. భారతదేశంలోనే అత్యంతగా చర్చించబడి సుప్రీంకోర్టులో సుదీర్ఘమైన కేసుగా చరిత్రలోకెక్కి భారత్ రాజకీయాలను అత్యంతగా ప్రభావితం చేసిన అంశం ఈ రామమందిరం. ఒకసారి మనం చరిత్ర చూస్తే పదకొండు పన్నెండవ శతాబ్దాలలో గుర్జార్ ప్రతిహార్ రాజులు ayodhya లో రామ మందిరాన్ని నిర్మించారు. ప్రపంచంలోనే సంపన్న దేశంగా భారత్ వెలిగిపోతున్న రోజులవి. పదిహేను వందల ఇరవై ఆరులో పానీపట్ యుద్ధంలో బాబర్ గెలిచి మొఘల్ సామ్రాజ్యాన్ని భారత్కి తీసుకురావడం జరిగింది. ఆ వెంటనే పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో రామ మందిరాన్ని కూల్చివేసి అక్కడ బాబ్రీ మసీదును కట్టారు. మొఘలులు పాలించిన ఆ మూడు వందల ఏళ్లని భారతీయులకి, హిందూ ధర్మానికి చీకటి రోజులుగా మనం చెప్పొచ్చు. ఇక మొఘలుల తర్వాత బ్రిటిష్ వారు వచ్చారు. ఆ సమయంలో అంటే పద్దెనిమిది వందల యాభై మూడు నుంచి పద్దెనిమిది వందల యాభై తొమ్మిది మధ్యలో ఈ రామ మందిరం గురించి మొట్టమొదటిసారి హిందూ ముస్లింల గొడవలు మొదలయ్యాయి. ఆ క్రమంలోనే బ్రిటిష్ వారు ఈ స్థలాన్ని రెండు భాగాలుగా విభజించారు. బయట ప్రాంతం హిందువులకి, లోపల ప్రాంతం ముస్లిమ్స్కి. అయితే ఈ విభజన హిందూ ముస్లింల ఐక్యతకు ఉపయోగపడలేదు. సరికదా ఈ గొడవలు పెరిగి కోర్టు వరకు వెళ్ళాయి. మొట్టమొదటి కోర్టు కేసు పద్దెనిమిది వందల ఎనభై ఐదులో పెట్టారు. ఆ తరువాత ఎన్నో కేసులు ఇరు పక్షాల వాళ్ళు ఈ స్థలం మాకు చెందాలి అంటే మాకు చెందాలి అని పెట్టడం జరిగింది. భారతదేశానికి స్వాతంత్రం రానే వచ్చింది.
రామ మందిరం కోర్టు కేసులు, గొడవలు ఇలా జరుగుతూనే ఉన్న సమయంలో ఒక ఆసక్తికరమైన విషయం జరిగింది. ఇరవై మూడు డిసెంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది అర్ధరాత్రి ramlalla విగ్రహాన్ని మసీదులో ప్రతిష్ఠించారు. ramlalla అంటే బాలరాముడు. ఆ తరువాత గొడవలు ఇంకా ఉద్రిక్తమయ్యాయి. గవర్నమెంట్ ఈ స్థలాన్ని పూర్తిగా మూసివేసి ఇక్కడ కార్యకలాపాలన్నిటినీ బ్యాన్ చేసింది. ఇక ఈ కథలో కీలక మలుపు మాత్రం సెప్టెంబర్ పంతొమ్మిది వందల తొంభైలో సోమ్నాథ్ గుజరాత్ నుండి ayodhya ఉత్తరప్రదేశ్ వరకు బీజేపీ ప్రెసిడెంట్ ఎల్కే అద్వానీ చేపట్టిన రథయాత్ర. ఏది ఏమైనా సరే ayodhya లో రామ మందిరాన్ని నిర్మించే తీరుతాము అని గట్టి సంకల్పంతో అద్వానీ ఈ రథయాత్రను మొదలుపెట్టారు. దీనికి శివసేన, హిందూ ధర్మాన్ని అమితంగా ఇష్టపడే వాళ్ళు, ఏబీవీపీ, ఆర్ఎస్ఎస్ ఇలా ఎంతో మంది కార్యకర్తలు ఉధృతంగా ఈ ఉద్యమంలో పాల్గొన్నారు. ఈ ఉద్యమాన్ని తొక్కిపెట్టడానికి అద్వానీ బీహార్లో ఉన్న సమయంలో లాలూ ప్రసాద్ యాదవ్ ఆర్డర్స్ మీద అద్వానీని అరెస్టు చేయడం జరిగింది. ఈ అరెస్ట్ ఇంకా నిప్పుకి ఆజ్యం పోసినట్టుగా అయింది. రథయాత్ర తరువాత ఆరు డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై రెండు ఈరోజు పదిహేను వేలకు పైగా కరసేవకులు పోలీసుల్ని దాటుకొని వెళ్ళి బాబ్రీ మసీదుని కూల్చివేశారు. ఈ సంఘటన తరువాత దేశవ్యాప్తంగా ఎన్నో అలర్లు జరిగాయి, ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. సెంటర్లో ఉన్న పివి నరసింహారావు గవర్నమెంట్కి, అదేవిధంగా ఇటు ఉత్తరప్రదేశ్ స్టేట్లో ములాయం సింగ్ యాదవ్ గవర్నమెంట్కి ఇది పెద్ద సమస్యగా మారింది. ఇక బాబ్రీ మసీదు కూల్చివేత వెంటనే పదహారు డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై రెండున పివి నరసింహారావు గారి గవర్నమెంట్ లిబరాన్ కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ ఒక పరిష్కారాన్ని ప్రపోజ్ చేసింది. అదేంటి అంటే ఈ స్థలాన్ని నాలుగు భాగాలుగా విభజించాలి. ఒకటి గుడికి, మరొకటి మసీదుకి, ఇంకొకటి లైబ్రరీ, ఇంకొకటి మ్యూజియం అని. అయితే బీజేపీ ఈ సమస్యకు ఇది పరిష్కారం కాదు, గుడి మసీదు ఒకే చోట ఉండడం అనేది పరిష్కారం కాదు అని చెప్పి బీజేపీ దీన్ని గట్టిగా ఖండించింది. ఆ తరువాతి ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి నేతృత్వంలో రెండు వేల రెండులో ayodhya విభాగ్ కమిటీ ఏర్పరిచారు. ఈ కమిటీ అలహాబాద్ హైకోర్టులో ముగ్గురు జడ్జిలను నియమించి ఈ సమస్యని పరిష్కరించాల్సిందిగా కోరారు. Court archaeology survey of India పురావస్తు శాఖ వారిని ఈ స్థలాన్ని ఇన్వెస్టిగేట్ చేయాల్సిందిగా కోరారు. ఈ పురావస్తు శాఖ వారు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా హైకోర్టు జడ్జి తీర్పునిచ్చారు. అయితే ఈ తీర్పు ప్రకారం ఈ స్థలాన్ని మళ్ళీ మూడు భాగాలుగా విభజించాలి అని కోరారు. అందులో రెండు భాగాలు హిందువులకి, మళ్ళీ ఒక భాగం ముస్లింలకి. సుప్రీంకోర్టు మళ్ళీ ఈ తీర్పుని ఖండించింది. ఈ తీర్పు సమస్యని ఇంకా పెద్దది చేస్తుంది కానీ సమస్యని పరిష్కరించదు అని చెప్పి. ఇక సుప్రీంకోర్టు ఈ అంశాన్ని చేతుల్లోకి తీసుకొని ఎన్నో ఏళ్ల సుదీర్ఘమైన పరిశీలన తరువాత తొమ్మిది నవంబర్ రెండు వేల పంతొమ్మిదిన సుప్రీంకోర్టు చారిత్రాత్మకమైన తీర్పునిచ్చింది. ఈ తీర్పు ప్రకారం రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాలున్న ఈ వివాదాస్పద భూమిని ramlalla విరాజ్మన్కి కేటాయించింది రామ మందిర నిర్మాణానికి. ఇక ayodhya లో మరో ప్రాంతంలో ఐదు ఎకరాల భూమిని సున్నీ వక్ఫ్ బోర్డుకి మసీదు నిర్మించడానికి కేటాయించింది. ఇక ఎంతో మంది భారతీయుల కలలను నిజం చేస్తూ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అయిన వెంటనే ప్రధాని మోడీ ఈ మందిరానికి శంకుస్థాపన చేయడం, అదేవిధంగా మందిర నిర్మాణం, ఈ పనులన్నీ చకచకా జరిగిపోయాయి. ayodhya రామ మందిరం ఒక ఆలయంగానే కాకుండా ప్రపంచానికి నాగరికత నేర్పించిన మన భారతీయ సనాతన ధర్మాన్ని మన తరాలు, మన భవిష్యత్ తరాలు అర్థం చేసుకొని ఆచరించేలా చేయడంలో ఈ రామ మందిరం కీలక పాత్ర వహించాలి అని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ జై శ్రీరామ్, జై భారత్.